ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈరోజు పునరుత్థాన వాక్యం: తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. నహూము పుస్తకము 1వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా దేవుని యందు ఎవరైతే నమ్మకమును ఉంచుతారో ఖచ్చితంగా దేవుడు వారిని గుర్తిస్తాడు, వారి జీవితాలలో అద్భుతాలు చేస్తాడు. అపనమ్మకం, అవుతాదో లేదో, జరుగుతాదో లేదో అనే ధోరణితో, అట్టి ఆలోచనతో ఉంటే మన జీవితం మన ఆలోచనలోనే గడిచిపోతుంది. దేవుని ఎదుట నువ్వు దేవునికి నమ్మకాన్ని కలిగించలేవు, నమ్మకమైన జీవితాన్ని జీవించలేవు. బైబిల్ గ్రంథంలో రక్తస్రావం కలిగిన స్త్రీ తాను 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతూ ఎంతో మంది వైద్యులను కలిసి ధనము హెచ్చించిన తనకు ఎంత మాత్రము కూడా రక్తస్రావం ఆగిపోలేదు. అయితే ఆమె నిరాశకు గురి కాలేదు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువు ఆ ప్రాంతానికి వస్తున్నారని తెలిసి, ఆయన తప్ప ఇంకెవరు నాకు ఇటువంటి ఈ బాధ నుండి నన్ను విడిపించలేరు, ఆయన వస్త్రపు చెంగు ముట్టిన చాలు, నేను స్వస్థత పొందుతాను అనే ఒక దృఢమైన విశ్వాసంతో, ఒక దృఢమైన నమ్మకంతో ఆ రీతిగా యేసయ్య యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె యొక్క రక్తస్రావం ఆగిపోయింది. సంపూర్ణమైన స్వస్థత ఆమెకు కలిగింది. చూడండి ప్రియులారా, దేవునిలో నమ్మకమైన జీవితం అది మన జీవితాలలో అనేకమైన అద్భుత కార్యములను చేస్తుంది. అటువంటి నమ్మకమైన జీవితాన్ని కలిగి ఉందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నా యేసురాజా, మీకు వందనాలు. మా జీవితాలను స్వచ్ఛ మార్గంలో నూతనముగా మార్చి మమ్మల్ని నడిపిస్తున్నారు. మీకు వందనాలు. మీ ఎడల నమ్మకమైన జీవితమును జీవించే మనస్సు మాకు దయచేయండి. ఎక్కడ తొట్రిల్లకుండా, మా విశ్వాసాన్ని కోల్పోకుండా నిన్ను వెంబడించే కృపను దయచేయండి. ఎంతమంది మాటలు వింటున్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.